హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో DSC 2024 షెడ్యూల్ అనేటువంటి ఈ న్యూస్ అయితే సోషల్ నెట్వర్క్స్లో బాగా హైలైట్ అవుతుంది. మరి నిన్న రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ వరకు ప్రతి ఒక్కరు చాలామంది ఆస్పిరెంట్స్ నాకు మెసేజెస్ చేస్తూ, సార్ ఇది రియలా ఫేకా, రియలా ఫేకా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము, మన ఛానలే DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు DSCకి సంబంధించినటువంటి వీడియోస్తో పాటు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రము జాయిన్ కాగలరు. డిస్క్రిప్షన్లో ఉంది లింక్. మరి లేట్ చేయకుండా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని 7th కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. జూలై 7th కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. డే 1 షెడ్యూల్ ఇచ్చాము. సో షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నిన్న 9th day 2 schedule ఇవ్వడం జరిగింది. ఈ రోజు అనగా డే 3 షెడ్యూల్, 11th ఈ రోజే కదా, ఈ రోజు డే 3 షెడ్యూల్ ఇచ్చాము. సో మీకు ఇలా షెడ్యూల్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. మీకు ఒక సిస్టమేటిక్ ప్రాసెస్ ఇదంతా డైలీ ఒక రోజు ప్రిపేర్ అంటే ఒక సెక్షన్లో ప్రిపేర్ అవుతూ ఒక సెక్షన్లో ఎగ్జామ్స్ రాసుకుంటూ నెక్స్ట్ మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి కూడా నేను ఒక వీడియో చేశాను, మోటివేషన్ వీడియో. మీకు 100% అయితే బాగా యూజ్ అవుతుంది. టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. టెట్లో మంచి స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు DSC మీద బాగా ఫోకస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మీరు 100% అయితే విజయం అయితే సాధిస్తారు. మరి నేను ఇప్పుడు చెప్పినట్టుగా షెడ్యూల్ వైజ్గా మీరు ప్రిపేర్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన number. PhonePe or Google Pay number కూడా సేమ్ 8341949272. ఈ ఫోన్పే are Google pay నెంబర్కి SGT full course టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మరి ప్రీవియస్ షెడ్యూల్ కూడా పంపిస్తా ఫ్రెండ్స్. మీరు ఈరోజు జాయిన్ అయినా కానీ నిన్నటిది అదేవిధంగా అంతకుముందు డే 1 డే 2 కూడా పంపిస్తా. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. ఆలస్యం చేసుకోవద్దు. కేవలము 600 రూపీస్కి మాత్రమే SGT full course టెట్తో పాటు DSC వరకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ 100% అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని మాత్రము నేను చెప్పగలను. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. నా నెంబర్ మళ్ళీ చెప్తున్నా, సేవ్ చేసుకోగలరు. 8341949272. SGT full course కేవలము 600 రూపీస్ మాత్రమే. PhonePe or Google Pay number కూడా సేమ్. పే చేసి స్క్రీన్ షాట్ మీ పేరు మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేసి మీకు ప్రీవియస్ షెడ్యూల్ కూడా పంపించేస్తా. మళ్ళీ లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్తే, నిన్న ఈవినింగ్ నిన్న 7 to 8 మధ్యలో ఇది మీకు సోషల్ నెట్వర్క్స్లో బాగా హైలైట్ అయింది. చాలామంది నాకు నిన్న నైట్ నుంచే మెసేజెస్ చేస్తున్నారు. సో ఒక్కసారి ఈ షెడ్యూల్ మనం అబ్జర్వ్ చేస్తే నోటిఫికేషన్ వచ్చేసరికి ఫిబ్రవరి 12th అని, అదేవిధంగా అదే పేమెంట్ మోడ్ వచ్చేసరికి, నెక్స్ట్ ఎగ్జామ్స్ వచ్చేసరికి జనవరి 29th నుంచి స్టార్ట్ అవుతాయని, అంటే సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అయినటువంటిది ఒక పిక్ అనమాట. నెక్స్ట్ ఫైనల్కి ఓకే. నెక్స్ట్ రిజల్ట్ వచ్చేసరికి ఏప్రిల్ 1 అని, అంటే రిజల్ట్ వచ్చేసరికి ఏప్రిల్ 1 అని, ఎగ్జామ్స్ వచ్చేసరికి జనవరి 29th అని, అదే DSC notification వచ్చేసరికి డిసెంబర్ 12th అని ఈ పాంప్లెట్, I mean ఈ టేబుల్ ఫార్మేట్లో ఉన్నటువంటి మెసేజ్ అయితే సోషల్ నెట్వర్క్స్లో బాగా హైలైట్ అయింది. దీని గురించి మన REAL ఆ FAKE అని చెప్పాలి అంటే ఫ్రెండ్స్, ఎటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. మళ్ళీ చెప్తున్నాము, ఎటువంటి అఫీషియల్గా అంటే గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది కదా మనకు, అఫీషియల్గా గవర్నమెంట్ అయితే ఎటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నాము, ఎందుకు REAL ఆ FAKE అని చెప్తున్నాము అంటే డిసెంబర్ 12th అంటే ఇంకా చాలా టైం ఉందేమో DSCకి, ప్రిపరేషన్ నిదానంగా అయినా చేసుకోవచ్చులే అనుకుంటారని ముందే చెప్తున్నా. నోటిఫికేషన్ ఎప్పుడైనా, I mean TET అయిపోయిన తర్వాత, టెట్ ఎప్పుడు July, August, September 3 months time ఇచ్చేసి అక్టోబర్ 3న పెట్టారు. సో అక్టోబర్ 3న టెట్ అంటే టెట్ ఎగ్జామ్స్ అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్, అక్టోబర్ అయిపోతే రిజల్ట్ వాటన్నిటి కోసము నవంబర్, డిసెంబర్, జనవరి, అంటే ఓవరాల్గా జనవరి వరకు టైం అయితే మనకు కనిపిస్తుంది. అక్టోబర్ నవంబర్లోనే నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. కానీ ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ ఇది REAL FAKE అంటే ఓవరాల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇంకా రాలేదు. అది REAL కావచ్చు, FAKE కావచ్చు, బట్ ఇంత లాంగ్ ఉంది కదా అనుకోవద్దు. సో నోటిఫికేషన్ ఎప్పుడైనా సడన్గా రావడానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్లో మాత్రం మీరు ఉండండి. ఏది ఏమైనా కానివ్వండి, టెట్ అయిపోయిన తర్వాతనే మనకు DSCకి మళ్ళీ 2 or 3 months సమయం అయితే ఉంటుంది. అక్టోబర్ అయిపోతే నవంబర్, డిసెంబర్, జనవరి 3 మంత్స్ అయితే ఉంటుంది పక్కాగా. దీన్ని బేస్ చేసుకొని కూడా మనము జనవరిలోనే DSC exams జరగడానికి ఆస్కారం ఉంది అని మాత్రము చెప్పగలము. బట్ అఫీషియల్గా అయితే ఇంకా ఎటువంటి డీటెయిల్స్ అయితే రాలేదు. ఇది మాత్రం క్లారిటీగా చెప్పగలము. మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి, బాగా ఫోకస్ చేయండి. 100% అయితే మీరు విజయం అయితే సాధిస్తారు. Wish you all the best. Thank you.